తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకువచ్చిన మహానేత నందమూరి తారక రామారావు అని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 12వ డివిజన్ చింతారెడ్డిపాలెంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ వేడుకల్లో గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మాట్లాడారు. రాబోయే రోజుల్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని మరింతగా బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, రాష్ట్ర కార్యదర్శి జన్ని రమణయ్య, ముఖ్య నేతలు పాల్గొన్నారు.
పాటు ప్రజలు కానీ కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారు. నిన్ను పుట్టించిన దేవుడి వల్ల కూడా కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాల పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 43 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అప్పుడున్న పరిస్థితుల్లో మహానేత ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చి భారతదేశంలో ఆ రోజుల్లో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఒక సంక్షేమ విప్లవం తీసుకొచ్చిన వ్యక్తి శ్రీ ఎన్టీ రామారావు గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రతి పేదవాడికి కూడు గుడ్డ బట్ట ఉండాలన్న నినాదం ఇచ్చినారో ఆ నినాదం ప్రకారమే అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు 2 రూపాయలు కేజీ బియ్యం పథకం కానీ, అదేవిధంగా అప్పట్లో భారతదేశంలో ఎవరు ఇవ్వని విధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2,20,000 ఇల్లు ఇచ్చిన ఘనత కూడా ఎన్టీ రామారావు గారిది. ఏదైతే ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా ఈనాటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఆయన విధానాన్నే కొనసాగిస్తూ తెలుగుదేశం పార్టీ ఎన్ని ఆటుపోట్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ధైర్యంగా నాయకులకు, కార్యకర్తలకు ధైర్యాన్ని ఇస్తూ పార్టీని నడిపించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మూడో తరం వ్యక్తి యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఎప్పుడూ లేని విధంగా కోటి మంది సభ్యత్వాలు చేయించి కార్యకర్తల సంక్షేమం నిధి ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీకి ఒక భరోసా కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా ఇచ్చిన వ్యక్తి నారా లోకేష్ గారు. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీని నడిపించడానికి అటు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోయే రోజుల్లో వచ్చేదానికి కానీ కార్యకర్తలు, నాయకులకి ధైర్యాన్ని ఇస్తూ, ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ అన్ని విధాల నాయకుల్ని, కార్యకర్తల్ని, అదేవిధంగా ప్రజలకి అండదండలుగా ఉంటున్న అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, మిగతా నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేస్తామని తెలియజేస్తూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సందర్భంగా, రోజు సందర్భంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు, శుభాభినందనలు. 2వ డివిజన్ చింతారెడ్డిపాళెంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సోదరులు నారా లోకేష్ ఆరోగ్య రక్ష కన్వీనర్ చక్రవర్తి రెడ్డి గారికి, క్లస్టర్ ఇన్ఛార్జి సాబీర్ ఖాన్ గారికి, డివిజన్ అధ్యక్షులు అబ్రహం గారికి, అదేవిధంగా నాయకులు మలాకి గారికి, ఏసఐ గారికి, తనూజ గారికి, మిగతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నగర మాజీ మేయర్ భానుశ్రీ గారికి, రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే తెలుగు వాళ్ళు ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం రోజు ఒక పండగలా చేసుకుంటా ఉన్నారు. మరి ముఖ్యంగా మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మన తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు మన చింతారెడ్డిపాలెంలో కూడా ఒక పండగ వాతావరణంలోనే పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకొని ఒక పండుగలాగా మనం ఈరోజు చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడే మన నాయకులు గిరిధర్ రెడ్డి గారు చెప్పారు, ఈ యొక్క పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు పేదల పార్టీగా ఆ రోజు ఆవిర్భవించి ఈరోజు పేదలు, రైతులు, ఈరోజు యువకులు, మహిళలు అందరూ కూడా ఈ యొక్క పార్టీలో భాగస్వాములు చేస్తూ ప్రభుత్వంలో వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని హక్కులను కూడా కల్పిస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో మరలా మనం నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా పేద వర్గాల పక్షాన ఆర్థికంగా సంక్షేమ కార్యక్రమాలు వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం అందరం గమనిస్తున్నాం. ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ యొక్క ఆవిర్భావం రోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, ఈ యొక్క పార్టీకి అండగా ఉన్నటువంటి వెల్విషర్స్కి అందరూ కూడా ఆవిర్భావ సందర్భంగా వేడుకలు జరిగే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం పసుపు పండుగ జరుగుతూ ఉంది. 43వ సంవత్సరం పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అలాగే గిరిధర్రెడ్డి గారి నాయకత్వంలో 18 గ్రామాలు 26 వార్డులలో ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు అయితే ఏమి కానివ్వండి, అలాగే ఈ జెండా ఆవిష్కరణ ప్రతి ఒక్కటి వాడవాడలా ఈ యొక్క పసుపు పండుగ చేస్తూ ఉన్నారు. నందమూరి తారక రామారావు గారు తీసుకుని వచ్చినటువంటి ఈ యొక్క పార్టీ ఆవిర్భావం బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభ్యున్నతి కొరకు, అలాగే ఆడవారికి సమాన హక్కు కొరకు అనేక సంస్కరణలు తీసుకుని వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజు కూడా అయ్యే విధానాలు కొనసాగిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అతిపెద్ద సంస్థాగత నిర్మాణం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ యొక్క పార్టీ పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తూ, అలాగే మరొకసారి 44వ ఆవిర్భావ దినోత్సవం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవంకి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తాను.
నట సార్వభౌముడు విశ్వవిఖ్యాత అన్న నందమూరి తారక రామారావు గారు 43 సంవత్సరాల క్రితం తెలుగువాడి ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా, అలాగే తెలుగువారి యొక్క ఖ్యాతిని దేశ విదేశాల్లో కూడా వ్యాపించే విధంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. వారు ఆనాడు సామాన్యులకి, రైతులకి, కార్మికులు ప్రతి ఒక్కరూ కూడా రాజకీయ అవగాహన ఉండాలి, రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలి, రాజకీయం వారికి అందుబాటులో ఉండాలి అనే విధంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువనేత లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఈరోజు ఈ దినాన్ని ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పండుగలా మనం సెలబ్రేట్ చేయాలని చెప్పి మా నాయకులు సోదరులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి వార్డులో కానీ ప్రతి గ్రామంలో కానీ ఇది ఒక పండుగగా ఈరోజు సెలబ్రేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క కార్యకర్త అలాగే పార్టీ అభిమానులు కూడా నందమూరి తారక రామారావు గారి అభిష్టం మేరకు వారి యొక్క ఏ ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో దానికి అనుగుణంగా అందరూ పనిచేయాలని చెప్పి, పార్టీకి మరింతగా గుర్తింపు తీసుకురావాలని చెప్పి, ఈ భూమి ఉన్నంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు దానికి అనుగుణంగా మనం పనిచేయాలని చెప్పి అందరికీ కూడా ఈ కార్యక్రమాలు పాల్పంచుకున్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జేఈఈ మెయిన్ 2025 సెషన్ 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.